నీ కోసమే చేశాడుగా దేవుడే. తన కోసమే బ్రతకాలని నీకుందిగా ఈ ఊపిరి. కొద్ది కాలమేగా నీవు బ్రతకగలవు. వెళ్ళిపోతావని నీకు ముందు తెలుసు. మరి ఎందుకు, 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 ఎందుకు భూమి మీద ఏదేదో చేద్దామని? పద ముందుకు, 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 తండ్రి అయిన దేవునిని చూద్దామని. ఈ లోకమే నీ కోసమే చేశాడుగా దేవుడే. తన కోసమే బ్రతకాలని నీకుందిగా ఈ ఊపిరి. సుఖ సంతోషాల కోసమే సమకూరుస్తున్నావు. చివరికి సోమరులైన వారికే విడిచి వెళ్ళిపోతున్నావు. సంపాదించినదంతా వదలాలిక్కడే. సత్క్రియలను చేసి ఆస్తిగా కూర్చాలక్కడే. ఆ దేవుని కొరకే ఊపిరి విడిచి వెళ్ళాలి ఇక్కడే. నీ రాకకై ఎదురు చూస్తున్నాడు తండ్రి అక్కడే. మరి ఎందుకు, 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 ఎందుకు భూమి మీద ఏదేదో చేద్దామని? పద ముందుకు, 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 తండ్రి అయిన దేవునిని చూద్దామని. ఈ లోకమే నీ కోసమే చేశాడుగా దేవుడే. తన కోసమే బ్రతకాలని నీకుందిగా ఈ ఊపిరి. మరణిస్తేనే భూమిలోని దయ్యమై తిరగవు. మనిషి చనిపోయిన తన ఆత్మను భూమి మీద ఉంచడు. చేసిన కర్మకు అనుభవించాలి అక్కడే. ఎవరు ముందు వెళతారో తేదీ తెలియదే. ఆ దేవుని కొరకే ఏ పని అయినా చెయ్యాలి ఇక్కడే. మరణిస్తే దేవునికేమివ్వగలవు, ఇవ్వాలి ఇప్పుడే. మరి ఎందుకు, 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 ఎందుకు భూమి మీద ఏదేదో చేద్దామని? పద ముందుకు, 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 తండ్రి అయిన దేవునిని చూద్దామని. ఈ లోకమే నీ కోసమే చేశాడుగా దేవుడే. తన కోసమే బ్రతకాలని నీకుందిగా ఈ ఊపిరి.